హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు ఎగ్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. గ్రేవీ కర్రీ కనుక ఇలా చేసుకున్నామంటే ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. అలాగే చపాతీ, రోటీ ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెలు, అలాగే వైట్ రైస్, బగారా రైస్ ఎందులోకైనా కూడా మంచి కాంబినేషన్ అనమాట. మంచి ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే తయారీ విధానం ఏంటో, కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది అయితే చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. చిన్నవైతే రెండు తీసుకోండి. అలాగే ఆరు పచ్చిమిరపకాయలు, అలాగే చూడండి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం ముక్కలు, అలాగే ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లిపాయలు, ఒక పది వరకు కాజులు, అలాగే ఒక కట్ట కొత్తిమీర తీసుకోవాలి. అలాగే కొన్ని బగారా దినుసులు కూడా తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే కాజులు మనం తీసుకున్నాం కదా, కాజులు, అల్లము, వెల్లుల్లి ఇవన్నీ కూడా ఇందులోకే వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకు గ్రేవీ అండి. గ్రేవీ కోసం దీన్ని మనము మిక్సీ చేసుకోవాలన్నమాట. అందుకోసం లైట్గా ఫ్రై చేసుకోవాలి వీటిని అంతా కూడా. ఇలా కాస్త ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుంటే గ్రేవీ అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ పాటు ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోవడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అంతా కూడా బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక టూ మినిట్స్కి ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా, అలా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ అవసరం లేదండి, డార్క్ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఉల్లిపాయలు అనేవి కాస్త సాఫ్ట్ అయ్యాక వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు నేనైతే ఇక్కడ ఫైవ్ ఎగ్స్ తీసుకున్నానండి. చూడండి, ఎగ్స్ని ఇలా కట్ చేసుకోవాలి. ఒక మూడు కాట్లు పెట్టుకుంటే మనకు ఎగ్ లోపలికి గ్రేవీ అంతా కూడా బాగా పోయి ఎగ్ అనేది టేస్ట్ మంచిగా వస్తుందండి. ఇలా ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఇలా ఒక మూడు కాట్లు పెట్టేసుకొని అన్నీ కూడా ఇలా పెట్టేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ ఉంటే సరిపోతుంది, లేదంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి పసుపు, కారం, ఉప్పు ఈ మూడు వేసుకొని ఎగ్స్ని కూడా అందులోకి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఓవర్గా ఫ్రై చేయొద్దు, పైన లేయర్ మరీ క్రిస్పీగా అయిపోయి సపరేట్ అవుతుందన్నమాట. మరీ అంతసేపు కాకుండా ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు అవి పేలుతూ ఉంటాయండి, కాస్త జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఇలా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నామంటే ఎగ్కి ఉప్పు కారం అంతా కూడా బాగా పట్టుకొని మంచి టేస్ట్ వస్తుంది. మనం ఎగ్ పులుసు అని, ఎగ్ గ్రేవీ కర్రీస్ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాం కదండి. ఇది కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది. గ్రేవీ అయితే మంచి టేస్ట్తో ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం కాజు అన్నీ వేసుకున్నాం కాబట్టి కమ్మగా వస్తుంది గ్రేవీ. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, అలాగే కాజు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, వీటన్నిటిని కూడా ఈ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకే ఒక కట్ట కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్నంతా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి.
ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసుకుంటే అది మనకి ఇలా గ్రేవీగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయి పెట్టేసుకొని అందులోకి ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న గ్రేవీ అంతా కూడా అందులోకి వేసుకొని చూడండి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఆ గ్రేవీ అనేది ఫ్రై అయిన తర్వాత అందులోకే ఒక హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలండి. ఇలా హాఫ్ కప్ పెరుగు కూడా వేసుకొని దాన్ని కూడా ఇదంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఈ గ్రేవీ అంతా కూడా బాగా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఒక టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించాలి. అయితే మనము మిక్సీ పట్టుకునేటప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదండి గ్రేవీలో, అందుకని కారం చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసుకొని చూడండి ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి గ్రేవీని అంతా కూడా బాగా ఉడకనివ్వాలండి. గ్రేవీ మనకు ఎంత ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. మనం వేసిన మసాలా పొడిలోంచి పచ్చివాసన అంతా పోయి గ్రేవీ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి మీదికి నూనె తేరుతూ ఉండాలండి. అప్పుడే మనకు గ్రేవీ అంతా కూడా బాగా ఫ్రై అయినట్టు. చూడండి నూనె అంతా ఇలా పైకి తేరుతుంది కదా, అంటే గ్రేవీ మనకు బాగా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులో సరిపడినన్ని నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న జారు ఉంది కదండి, అందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని అవన్నీ కూడా ఇందులో పోసుకోవాలి. మీకు గ్రేవీ ఏ కన్సిస్టెన్సీలో కావాలో అంతవరకు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఈ గ్రేవీని కూడా ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. చూడండి టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాక గ్రేవీ అంతా కూడా మనకి ఇలా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా ఎగ్స్ కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మళ్ళీ ఉడికించుకోవాలండి. చూడండి, త్రీ మినిట్స్ తర్వాత మూత తీస్తే మన కర్రీ అనేది ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిగా కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. కాస్త నలుపుకొని కసూరి మేతి కూడా యాడ్ చేసుకున్నామంటే yummy yummy egg gravy curry అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడాల్సిన రెసిపీ అని అయితే నేను చెప్తాను, అంత బాగుంటుంది. పులావ్స్లోకి, బగారా రైస్లోకి, బిర్యానీలోకైనా కూడా చాలా బాగుంటుంది గ్రేవీ కర్రీ. చపాతీ, పుల్కా, రోటీ, పరాటాలు ఇలా ఏవి చేసుకున్నా కూడా వాటిలోకి సైడ్ డిష్గా గ్రేవీ అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, చూస్తేనే నోరు ఊరుతుంది కదా, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే రైస్లో కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది. ఎగ్స్లోకి మంచిగా ఉప్పు కారం అంతా పట్టుకొని ఎగ్స్ కూడా భలే టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత నూనె అంతా ఇలా పైకి తేరిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చివరిగా కొత్తిమీర చల్లుకున్నారంటే yummy yummy egg gravy curry ready అయిపోతుంది. నేనైతే పులావ్ చేశానండి. పులావ్కి ఈ గ్రేవీ కర్రీ చేసుకున్నాను. ఎంత కమ్మగా ఉందో అండి, చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎగ్స్లో చాలా ప్రోటీన్ శాతం అనేది ఎక్కువగా ఉంటుందండి. పిల్లలకు ఆల్టర్నేట్ డేస్లో ఇలా ఎగ్స్ పెడుతూ ఉండాలి. వట్టిగా బాయిల్ చేసిస్తే వాళ్ళు తినరు కదండి. ఇలాంటి కర్రీస్ చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. అన్నంలో పెట్టేశామంటే వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching. Please subscribe to my channel. Thank you.